నాకు జరిగే ఇట్లాంటి ఇన్సిడెంట్లకు శని దరిద్రం అనేటి ఆ పదాలు చాలా చిన్నవి, కొత్తది కనిపెట్టాలా. దానికి ఏదైనా కొత్త పదం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం జరిగిందో చూడండి ఫ్రెండ్స్. ఇంక పోయి స్కూల్కి పోయి తొడుకొని రావాలి పిల్లలు అనే టైంలో పంచర్ అయింది. 10 నిమిషాల ముందే వచ్చి మా కువైట్ పో పోయి వేయించుకొని రాపో అని ఆ మనిషి ఆయన బండి వేసుకొని పోయినాడు. పోయి నేను వేయించుకొని ఇంకా ఆమె వచ్చినా అనమాట. ఇంకెవరన్నా అయితే కొంచెం కోప్పడేవాళ్ళేమో, కొంతమంది అర్థం చేసుకుంటారు. ఇక్కడ అంతా మనం ఉండే ఏరియా కొంచెం క్లాస్గా ఉంటుంది, కానీ ఆ పక్క అయితే కొంచెం చూసుకొని పోవాలి అది ఇది అని చిరాకు పడతారు. అసలు ఏమనుకోలే ఈ మనిషి, ఏమన్నా అప్సెట్ అవుతాడేమో ఏమన్నా అంటాడేమో అనుకున్నా. అసలు అనుకోలే. ఒక ఇంకో 20 నిమిషాలు ముందు వరకు కూడా బండి బాగుండింది. జస్ట్ టర్న్ చేసి ఇంకా ఏడో ఈ పంచర్ మామూలే, ఇది మామూలుగా జరుగుతూ ఉంటాయి కాబట్టి దాని గురించి ఏం మాట్లాడడానికి లేదనమాట. ఇంకా మొత్తానికైతే పంచర్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి అది కనపడుతుంది చూడు, అదే అది గుచ్చుకునింది. ఆడ గుచ్చుకునిందో బాగా సెంటర్లో గుచ్చుకునింది. అది తీయడానికి ఎంత కష్టపడినాడో, దాదాపు 15 నిమిషాలు పట్టింది అది రావడానికి. నేను కూడా హెల్ప్ చేస్తే, లేకపోతే ఇంకెంతసేపు పట్టేది తెలియదు. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో. ఇంతవరకు ఈ ఫీల్డ్లో ఫస్ట్ టైం ఇటువంటి ఇంతలా పంచర్ చేయడం నేను. బాగా సొల్యూషన్ పూసి మంచి స్టిక్కర్ వేసి కరిపించి దాని మీద బాగా స్టిక్కర్ వేసేసి ఆమెను బాగా కరిపించినాడు. బాగా వేసి రుద్ది పంపించినాడు. మొత్తానికైతే కువైట్లో పంచర్ షాపు ఇప్పుడు మారిపోయింది అనమాట. ఇండియాలో కూడా చాలా వచ్చేసినాయి ఇట్లాంటివి. ఇది మేము ఉండే ఏరియాలోనే 2.5 KD, సువేక్లో అయితే 5 KD అంట. సువేక్కి పోయి వేయించుకొని రమ్మని చెప్పినాడు పంచరు, కానీ డబ్బులు పెట్టేది మనం కదా. ఆయన మళ్ళీ ఇచ్చినప్పటికి ఆయన ఇక్కడ ఉందని తెలియదంట, మర్చిపోయిందంట, లేకపోతే ఇటుకే పొమ్మని చెప్పేవాడంట. మళ్ళీ అడిగినా నేను. 2.5 KD అంటే మన డబ్బులు దినార్ వచ్చేసి 288 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. మన డబ్బులు ఎంత అవుతుందో కామెంట్ చేయండి friends. So thanks for watching friends, please do subscribe.